Hi friends, welcome to our channel Sree Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్ని వాళ్ళమ్మ కావేరిని దేవ బంధించేస్తాడు. నువ్వు ఈ పది సంవత్సరాలు నువ్వు జైల్లోనే ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఈ పది సంవత్సరాల తర్వాత నువ్వు జైలు నుండి బయటికి ఎందుకు వచ్చావు చెప్పు ముందు, నిన్ను ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి గట్టిగా అడుగుతాడు. అడిగితే ఏం మాట్లాడదు. ఏంటి చెప్పవేంటి, నువ్వు చెప్తావా లేదా, నువ్వు చెప్పేవనుకో ఇప్పుడు నిన్ను వదిలేస్తాను, అప్పుడు నువ్వు బతికిపోతావు. నలభై ఎనిమిది గంటలు దాటాక నిన్ను వదిలేననుకో నిన్ను పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ చేసేస్తారు, అంటే షూట్ ఎట్ సైట్, నువ్వు కనబడగానే పోలీసు వాళ్ళు కాల్ చేస్తారు. అందుకనే మర్యాదగా ఇప్పుడు చెప్పే, నీ వెనకాల ఎవరున్నారో, నిన్ను ఎవరైతే బయటికి తీసుకొచ్చారో నువ్వు ఇప్పుడు చెప్పు. చెప్పేసావనుకో నిన్ను నేను వదిలేస్తాను, లేదు అంటే కనుక నిన్ను నలభై ఎనిమిది గంటల తర్వాత నేను వదిలితే నిన్ను పోలీసు వాళ్ళు చంపేస్తారు, చెప్పు చెప్పు అని చాలా ఇబ్బంది పెడతాడు కావేరిని. అప్పుడు కావేరి అసలు చెప్పదు, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య పేరే, వాళ్ళ అన్నయ్యే కదా తన జైలు నుంచి బయట తీసుకొచ్చాడు. అందుకని వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య పేరు చెప్తే వాళ్ళ అన్నయ్య ఎక్కడైతే ఇబ్బంది పెడతాడో, వాళ్ళ అన్నయ్యని ఎక్కడైతే చంపేస్తాడో అనే భయంతో వాళ్ళ అన్నయ్య పేరు చెప్పడు. ఆల్రెడీ బాలరాజు అంటే కావేరి వాళ్ళ ఆయన బాలరాజు ఆల్రెడీ చెప్తాడు, మీ అన్నయ్య సంగతి కానీ ఆ దేవగాడికి తెలిస్తే మీ అన్నయ్య కుటుంబాన్ని మీ అన్నయ్యని చంపేస్తాడు అని చెప్పి ఆల్రెడీ హెచ్చరించి ఉన్నాడు అనమాట కావేరిని వాళ్ళ ఆయన బాలరాజు. అందుకని అవి గుర్తు చేసుకుంటుంది, నా వల్ల ఇప్పటికే మా అన్నయ్య చాలా ఇబ్బందులు పడ్డాడు, రోడ్డును పడిపోయాడు, నేను చేసిన నేను నా వల్ల తను చాలా ఇబ్బంది పడ్డాడు, అందుకని ఇంకా నా వల్ల అన్నయ్యకి ఏ రకమైనటువంటి అపకారం జరగకూడదు, ఏ ఏ రకమైనటువంటి ప్రమాదం జరగకూడదని చెప్పి వాళ్ళ అన్నయ్య పేరు అస్సలు చెప్పదు. చెప్పకపోతే మళ్ళీ గట్టిగా అరుస్తాడు, ఎందుకు నువ్వు చెప్పవేంటంటే, ఎందుకు నేను చెయ్యని తప్పుకి జైలు శిక్ష అనుభవిస్తున్నాను, ఆల్రెడీ నేను పది సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాను, ఎందుకు నన్ను వదిలే, నన్ను ఎందుకు ఇలాగా కాల్చుకు తింటున్నారు, నా ప్రాణానికి పడి ఎందుకు మీరు అలాగా ఏడుస్తున్నారు అని చెప్పి గట్టిగా అంటది కావేరి. ఏంటి ఏంటే మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి నిన్ను పీక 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 పట్టేసుకోవడానికి వచ్చేస్తాడు. వస్తే అయినా కూడా ఏమీ భయపడదు, మొహం దించేసుకుంటుంది. సరే నేను నీకు టైం ఇస్తున్నాను, ఈ రోజు టైం ఇస్తున్నాను, ఈ రోజు టైంలో నువ్వు చెప్తే చెప్పు, లేదంటే నీ అంతు చూస్తాను అని చెప్పేసి మీద చెయ్యి వేస్తాడనమాట దేవ. అంటే కావేరి భుజం మీద చెయ్యి వేస్తాడు. ఆ చెయ్యి వేసినప్పటికీ కావేరి ఒక రకమైనటువంటి చాలా ఇరిటేషన్ అయిపోతుంది అనమాట, ఇబ్బంది పడుతుంది అనమాట. సరే ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ. వెళ్ళిపోతే బయట అంటాడు, బాలరాజుకు కానీ చెప్పకు, ఇక్కడ కావేరి ఇక్కడ దాచిపెట్టినట్టు బాలరాజుకు తెలియనివ్వద్దు అని చెప్తాడు దేవ, అంటే దేవ మనుషులతో. సరే అంటాడు. ఈ లోపు ఎవడో పెట్రోల్ పట్టుకొస్తూ ఉంటాడు, అందులో వాడే ఏంటిది అని అడిగితే పెట్రోల్ సార్ అని చెప్తాడు దేవా మనిషి. సరే అని చెప్పి బయటకు వచ్చేస్తాడు. ఈలోపు చిన్ని కట్ చేస్తే చిన్ని వాళ్ళ మామయ్య తన ఫ్రెండే అనమాట అడ్వకేట్, అంటే చిన్ని వాళ్ళ మావయ్య సత్యంబాబు ఫ్రెండే హరి అనమాట. అబ్బాయి ప్లేటర్ అనమాట. ఏంటి కావేరి ఎక్కడుంది, ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు, నలభై ఎనిమిది నలభై ఎనిమిది గంటల లోపే మనకు తెలిస్తే మంచిది, నలభై ఎనిమిది గంటలు దాటితే నా చెల్లికి ఏమైనా ప్రమాదం జరుగుద్దేమో, పోలీసు వాళ్ళు ఏమైనా కాల్ చేస్తారేమో, ఎలాగా ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి మా చెల్లి గురించి అని పాపం సత్యంబాబు సత్యంబాబు ఫ్రెండ్ హరి అంటే తను కూడా అడ్వకేట్ అనమాట, ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. ఏం కంగారు పడకు, ఎందుకంటే ఆ దేవ నీ చెల్లెల్ని ఏమీ చేయడు. ఎందుకు చేయడంటే ఆడు మీ చెల్లి వెనకాల ఎవరున్నారో తెలుసుకోవటం కోసమైనా మీ మీ చెల్లిని చంపడు. మీ చెల్లిని చంపితే తన వెనకాల ఎవరున్నారో అనే విషయం తనకు తెలియదు కదా, అందుకని నాకు తెలిసి కావేరికి ఏమీ ప్రమాదం ఉండదు, నువ్వు టెన్షన్ పడకు అని అంటే ఈ లోపు ఫోన్ వస్తుంది. అదే టైంకి సత్యంబాబుకి ఫోన్ వస్తుంది. ఫోను ఏదో కొత్త నెంబర్ హరి అంటాడు సత్యంబాబు. సరే ఎత్తు, కావేరి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో అంటాడు హరి. హలో అంటాడు సత్యంబాబు. అవతల పోలీస్ కానిస్టేబుల్ మాట్లాడతాడు. ఏమండి మీరు కావేరి తాలూకేనా అని అడుగుతాడు. అవునండి కావేరి వాళ్ళ అన్నయ్యని మాట్లాడుతున్నాను అంటాడు. ఏమండి మా కావేరి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని సత్యంబాబు అంటాడు. కాదండి మీ కావేరి చనిపోయిందండి, ఇక్కడ ఇక్కడ డెడ్ బాడీ ఉంది, మేము పోస్ట్ మార్టం పంపాలి, మీరు ఒకసారి బాడీని చూస్తే దాన్ని బట్టి మేము పోస్ట్ మార్టం తీసుకెళ్తాము, తొందరగా వచ్చండి అని చెప్పి ప్లేస్ చెప్తాడనమాట. సరే అని చెప్పి ఇంకా అలాగే పడిపో కూర్చుండిపోతాడు కింద. అప్పుడు హరి వచ్చి ఏంటి ఏంటి సత్యంబాబు అంటే కావేరి చచ్చిపోయిందంటారు అంటే నువ్వేం కంగారు పడకు, టెన్షన్ పడకు, ఏం అవ్వదు, కంగారు పడకని కూర్చుంటే ఈలోపు క్యారేజీ పట్టుకుని వస్తుంది చిన్నిని చందుని. అప్పుడు చిన్ని ఏంటి మావయ్య అలా పడిపోయాడు ఏంటి కింద పరిగెత్తుకుంటూ వచ్చి మావయ్య మావయ్య ఏంటి అలా పడిపోయావు అంటే ఏమీ లేదమ్మా కొద్దిగా నీరసంగా ఉంది, రాత్రి నిద్ర లేదు కదా, నిద్ర సరిపోక నాకు నీరసంగా ఉందమ్మా అంటాడు. సరే అన్ సరే అయితే కొంచెం భోంచేయి అని అంటే లేదమ్మా నేను ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, నేను తర్వాత చేస్తానంటది. లేదు లేదు ఇప్పుడు చెయ్యి, నువ్వు నీరసంగా ఉన్నావు కదా మావయ్య అంటది చిన్ని. అది కాదమ్మంటే నువ్వు తినకపోతే నా మీద ఒట్టే అంటది చిన్ని. ఇంకేం చేయలేక బండి దిగి కొద్దిగా అన్నం తింటూ అన్నం తినిపిస్తుంది పాపం చిన్ని వాళ్ళ మావయ్యకి. కొంచెం నాలుగు ముద్దలు తిన్నప్పటికీ పరమారిపోతుంది అనమాట. అప్పుడు ఏంటి ఎవరో నన్ను తలుచుకుంటున్నారని చెప్పేసి అని అంటే మంచినీళ్ళు పట్టి ఇంకెవరు మా అమ్మే తలుచుకుంటుంది నిన్ను మావయ్య అని అంటది చిన్ని. ఇంకా చిన్ని వైపు చూస్తూ అలాగ ఉండిపోతాడు. ఉండిపోయి అది కాదమ్మా నేను ఇంకా తినలేనమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు పోలే మావయ్య నీరసంగా ఉన్నాడు కదా చందు, ఏదో నాలుగు ముద్దలు తిన్నాడు, కొంచెం ఓపిక వస్తుందిలే అంటది చిన్ని. అక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ లోపు అక్కడ డెడ్ బాడీ ఉంది, పోలీసు వాళ్ళు అక్కడ చాలా చుట్టూ జనాలు ఉంటారు. ఈ లోపు అక్కడికి వెళ్తాడు ఏడుస్తూని. ఏడుస్తూ వెళ్ళినప్పటికీ అక్కడ చీర ఆవిడ కట్టుకునే చీర అది ఉంటుందన్నమాట, చీరతో ఉంటుందన్నమాట. వాళ్ళ చెల్లి ఏ చీర కట్టుకుందో అలాంటిదే సేమ్ చీరతోటి ఒక ఆవిడ అక్కడ ఆవిడ బాడీ ఉంటుందన్నమాట. అప్పుడు ఏమండి ఏంటంటే చూడమ్మా నువ్వు మీరు ఐడెంటిఫై చేస్తే మేము పోస్ట్ మార్టం తీసుకెళ్ళిపోవాలి, నిన్న ఎవరో చెరువులో పడిపోతే ఇక్కడ పడేశారు, ఎవరో మర్డర్ చేశారు ఆ అమ్మాయిని, మొహం బాగా తెలియట్లేదు, గుర్తు గుర్తు తెలియకుండా ఉంది మొహం, మీరు ఐడెంటిఫై చేస్తే మేము జైలు పోస్ట్ మార్టం తీసుకెళ్ళిపోతాం అంటారు పోలీసు వాళ్ళు. అప్పుడు ఏడుస్తూ చాలా ఏడ్చేసి వాళ్ళ చెల్లి మొహం చూడటానికి కూడా భయపడిపోతాడనమాట. అంత ఏడుస్తాడు. ఎందుకంటే వాళ్ళ చెల్లి వెళ్ళినప్పుడు చీర అది అది అలాగే ఉన్నదనమాట. తర్వాత తనకి వాళ్ళ చెల్లు ఇద్దరు సరదాగా ఉన్నట్టు, వాళ్ళ చెల్లి తనకి రాఖీ కడుతున్నట్టు, ఇలాంటివన్నీ పాపం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఆ టైంలో చిన్ని వాళ్ళ మావయ్య సత్యంబాబు. అలాగే చిన్ని వాళ్ళ అమ్మ కావేరి చిన్ని జాగ్రత్త అని చెప్పి చిన్నిని తన చేతిలో పెడుతున్నట్టు, అలాగే గుళ్ళో ఒక స్వామీజీ ఏమంటాడంటే నీ రక్త సంబంధం నీకు దూరం అయిపోతుంది, నీకు నీ రక్త సంబంధం నీకు దూరం అయిపోబోతా ఉంది అని స్వామీజీ అన్నమాట. ఇవన్నీ గుర్తు తెచ్చుకుని ఇంకా ఏడ్చేస్తాడనమాట సత్యంబాబు. సరే అండి మాకు టైం అవుతుంది మీరు చూడండి అంటే ఈ లోపు దగ్గరికి వెళ్ళి మొహం తిప్పుతాడు. ఇటు తిప్పితే ఇంతకీ కావేరి కాదు. అమ్మయ్య కాదు హరి, నాకు చెల్లెలు కాదు, నా కావేరి కాదు అని అని ఏమండి ఈ అమ్మాయి ఎవరిదో వాళ్ళకి తెలియచేసి వాళ్ళకి ఆ శవాన్ని అప్పచెప్పండి, ఈ అమ్మాయి కూడా ఆడకూతురే కదా అని పోలీసు వాళ్ళు చెప్పి ఇంక అక్కడి నుంచి సత్యంబాబు హరి వచ్చేస్తారనమాట. వచ్చేసి కూర్చుంటే అప్పుడు గబగబా నీళ్లు మంచినీళ్ళు అయ్యి ఇస్తాడు తాగడానికి. అప్పుడు అమ్మయ్య నా చెల్లి కాదురా, ఈరోజు నా చిన్ని మా అమ్మ ఏది అని అడిగితే నేను ఏం చెప్పాలిరా, నా చెల్లి కోసం చిన్ని నా మేనకోడలు చిన్నికి ఏం చెప్పాలిరా అని ఏడుస్తూ ఉంటాడు సత్యంబాబు. పాపం హరి కూడా ఏడుస్తాడు. ఏం కాదురా మీ చెల్లి, ఎందుకంటే వాడు అంత వేగంగా చంపడు దేవాగడు, ఎందుకంటే వాడిది అంత సామ్రాజ్యం, వ్యాపార సామ్రాజ్యం కదా, అందులో వాడికి ఎవరైనా శత్రువులు ఉన్నారనే భయం, అంటే ఆ శత్రువులే బయటికి తీసుకొచ్చారు, ఎవరిని కావేరిని బయటికి తీసుకొచ్చారని అనుమానం పడుతున్నాడు. ఎందుకంటే వాడు ఎంతకైనా దిగజారిపోతాడురా, ఎందుకంటే వాడు నేను పేరోలు పెట్టి బయటికి తీసుకొస్తున్నప్పుడు నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు ఆ దేవాగడు. ఏయ్ నిన్ను చంపేస్తా, నువ్వు ఎందుకు తీసుకొచ్చావు, నిన్ను ఎవరు పెట్టమన్నారు ఈ పేరోళ్ళు పర్మిషన్ అది, నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేసి మళ్ళీ కావేరి మీద తోసేస్తాను, అలాగే ఇలాగే నన్ను చాలా బెదిరించాడు రా దేవాగడు, అంత దుర్మార్గుడు, అందుకనే ఇప్పుడు మన కావేరి ఎక్కడున్నదో వెతుకుదాం అని అనుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.